టిప్పర్లు మృత్యు శకటాలుగా మారాయి. మితిమీరిన వేగం, మద్యం మత్తులో టిప్పర్ను నడిపి డ్రైవర్ అమాయకుల ప్రాణాలు బలిగొన్నాడు. తెలంగాణలో కాదు, రాజస్థాన్లో కూడా ఇవాళ అలాంటి ఘోర రోడ్డు ప్రమాదమే ఒకటి చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి కూడా టిప్పర్ బీభత్సమే కారణమైంది. స్క్రీన్లో మీరు చూస్తున్నారు, జైపూర్లో 5 కార్లపైకి అలాగే కొన్ని బైకులపైకి దూసుకెళ్లింది ఒక టిప్పర్. ఈ ప్రమాదంలో 19 మంది దుర్మరణం పాలయ్యారు. 50 మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వాళ్లను ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో 5 కార్లతో పాటు పలు వాహనాలు ధ్వంసమయ్యాయి.
पाँच टेक पाँच आई स्पीड में पाँच मारे पाँच
రోడ్డు ప్రమాదం దృశ్యాలు సీసీటీవీలో స్పష్టంగా రికార్డయ్యాయి. వరుసగా హైవేపై ఉన్న వాహనాలను ఢీకొట్టుకుంటూ ముందుకెళ్లిపోయింది టిప్పర్. మద్యం మత్తులో డ్రైవర్ టిప్పర్ని నడిపినట్టు గుర్తించారు. ఈ ప్రమాదం కారణంగా జైపూర్ జోధ్పూర్ హైవేపై 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయింది.
पाँच टेक पाँच आई स्पीड में पाँच मारे पाँच
టిప్పర్ ఢీకొని 17 వాహనాలు ధ్వంసమయ్యాయి. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ 18 మందికి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స కొనసాగుతోంది.
पाँच टेक पाँच आई स्पीड में पाँच मारे पाँच
రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతోన్న వాళ్ళను కూడా టిప్పర్ ఢీకొట్టింది. ఓ మహిళ మాత్రం త్రుటిలో ఈ ప్రమాదం నుంచి తప్పించుకుంది.
पाँच टेक पाँच आई स्पीड में पाँच मारे पाँच।
पांचलो मारियो छे।